Welcome back to Rajimedisetty22. ఈరోజు నేనైతే పనసకాయ కట్ చేయబోతున్నాను. చాలా పెద్ద కాయ. టటడాంగ్! చూడండి ఎంత పెద్ద పనసకాయో. దీన్ని బరువే నేను మోయలేకపోతున్నాను. అంత పెద్ద పనసకాయ ఉంది ఇది. చూడటానికి ఫోటోలో చాలా చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా పెద్దది. దీన్ని మనం కట్ చేయాలి అని అంటే మన చేతికి జిగురు అంటుకోకుండా మనమైతే ఆయిల్ వేసుకొని చేతులకి రాసుకోవాలి. ఇలా చేతికి ఆయిల్ రాసుకోవడం వల్ల ఆ జిగురు అనేది మనకు అంటుకోకుండా ఉంటుంది. ఇలానే మనం కట్ చేసే దానికి కూడా మనం ఇలా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఇదైతే అమ్మ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన కొడవలి. దీనికైతే చాలా షార్ప్గా ఉంది. దీంతో అయితే మనము ఇప్పుడు పనసకాయ కట్ చేయబోతున్నాము. చూడండి ఎంత పెద్దగా ఉందో ఇది. దీన్నైతే నేనైతే మోయలేకపోతున్నాను. దాన్ని మోసే బలం కూడా నా దగ్గర లేదు. అంత పెద్ద కాయ ఇది. చూడండి ఇంత పెద్ద కాయ. దీన్ని కట్ చేయడం స్టార్ట్ చేసేసాను. కానీ అమ్మ తెచ్చిన ఈ కొడవలు అయితే చాలా షార్ప్గా ఉండడం వల్ల నేనైతే దీన్ని చాలా ఈజీగా కట్ చేసేస్తున్నాను. వేరే వైపు కూడా మళ్ళీ తిప్పి కట్ చేస్తున్నాను. నేనైతే ఈ కాయని చీకట్లో కట్ చేయడం వల్ల నా ఫేస్కి లైటింగ్ అనేది బాగా ఎక్కువగా పడుతుందన్నమాట. చూడండి ఇలా టూ సైడ్స్ కూడా నేనైతే దీన్ని చాలా ఈజీగా కట్ చేసేసాను. చూడండి ఓపెన్ చేశాను. ఈ పనసకాయ అయితే చాలా పండిపోయింది. భలే స్మెల్ వస్తుంది ఇది కట్ చేస్తుంటే. నాకైతే పనసకాయ అంటే చాలా అంటే చాలా చాలా ఇష్టము. డాడీ కట్ చేసిన ప్రతిసారి ఇది కట్ చేసి డాడీ మాకు పీసెస్ ఇచ్చేసి అవి తీయమని చెప్పేవారు. ఆ తొనలు మొత్తం అవి తీస్తూ తీస్తూనే తినేసేదాన్ని నేనైతే. నాకు చాలా ఇష్టము. సగానికి సగం మేము ఒలుస్తూనే తినేసేవాళ్ళము. మా నాన్నే కట్ చేసేవాళ్ళు ఎప్పుడు ఈ పనసకాయ. నేను కూడా నేర్చుకున్నాను. నేను కూడా కట్ చేసేస్తున్నాను నా ఓన్గా. నాకు కూడా పనసకాయ కట్ చేయటం వచ్చేసిందో కట్ చేసేసాను. చూడండి దీన్ని ఇక్కడ వైట్ లేయర్ ఉంది కదా, ఈ లేయర్ మొత్తం మనం కట్ చేసేసుకోవాలి. ఇదంతా వేస్ట్. ఇది దీనిలో నుంచి జిగురు అనేది వచ్చిందంటే మన చేతులకి అంటుకుంటే అంత ఈజీగా అయితే పోదు మనకు బబుల్ గమ్ లాగా. కాబట్టి మనం ఆయిల్ రాసుకున్నాం కాబట్టి చేతులకి జిగురు అనేది అంటుకోదు. అలానే మనం కట్ చేసే కొడవలికి కూడా జిగురు అనేది అంటుకోదు. చూడండి మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. మా బుడ్డమ్మని తినమంటే ఫ్రూట్ అనేది చిన్నగానే ఉంటుంది కదా, ఇంత పెద్దగా చూపిస్తుంది ఇది ఏంటో అన్నట్టు వాళ్ళు దాని దగ్గర కూడా రావట్లేదు, చూస్తున్నారు ఇంట్రెస్టింగ్గా. నేనైతే ఓపెన్ చేశాను. మా బుడ్డమ్మకి పెడదామని చెప్పేసి ఓపెన్ చేస్తున్నాను. చూడండి మరి మా బుడ్డమ్మ తింటదో లేదో, ఫస్ట్ టైము తనకు కూడా ఇది టేస్ట్ చేయడము. నేనైతే ఓపెన్ చేసి మా బుడ్డ పిల్లకి ఇస్తున్నాను. మా పెద్ద బుడ్డదానికి ఇస్తే అమ్మో నాకు వద్దు అని వెళ్ళిపోయింది. మా చిన్న బుడ్డదైతే తీసుకొని నోట్లో పెట్టుకొని చూస్తుంది, కొరకలేదు చూస్తుంది. అంటే అది ఏంటా అని విచిత్రంగా చూస్తుంది. కానీ స్వీట్గా ఉంది కదా అందుకని రెండోసారి కూడా మళ్ళీ చిన్న ముక్క కొరికింది. ఇక ఇంత ఇంత సైజ్ అయితే పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇది మా మామయ్య ఊరు నుంచి తీసుకొని వచ్చారు, మా వదిన వాళ్ళ నాన్నగారు. ఇంకా మామయ్య తీసుకొచ్చి కట్ చేయాలి కదా మరి, మా కోసము చాలా అంత దూరం నుంచి రాజమండ్రి నుంచి తీసుకొని వచ్చారు. ఇది ఎంత వెయిట్ ఉంటుందో, మా మీద ప్రేమతో అంత దూరం నుంచి పనసకాయ అయితే తీసుకొచ్చారు. మేము ఇష్టంగా తింటామని చెప్పేసి మామయ్య వచ్చిన ప్రతిసారి కూడా తీసుకుని వస్తారు ఆంధ్ర నుంచి. ప్రతిసారి అన్నయ్యో లేకపోతే నాన్ననో కట్ చేస్తారు. ఈసారి అయితే నేను కట్ చేసేసాను. ఇంతకన్నా పెద్ద పెద్ద పనసకాయలు కూడా కట్ చేసాము ఇంటి దగ్గర. ఇది అయితే కొంచెం మీడియందే, చూడండి ఇంత పెద్దగా ఉన్నాయి. నేనైతే కట్ చేస్తూ ఉంటే వదిన పక్కన కూర్చొని ఇవన్నీ తీస్తుందనమాట. తను ఓపెన్ చేసి అన్నీ గిన్నెలో వేస్తుంది. ఇదైతే మనకి 2 కేజీల రైస్ కుక్కర్ గిన్నె ఉంది కదా, అన్ని వచ్చినాయి. ఆ గిన్నె నిండా వచ్చినాయి మనకైతే ఆ కాయవన్నీ. ఇలా అయితే కట్ చేస్తున్నాను. కట్ చేసి అక్కడ పెట్టేస్తుంటే వదిన అయితే ఇవన్నీ ఈజీగా తీసేస్తుంది. అసలు నాకే అవి ఓపెన్ చేసి తీయడం అనేది నాకు అలవాటు, వదినకి అంత అలవాటు కాదు. వదిన కూడా పెద్దగా తినదు కూడా, కానీ తను మాత్రం చాలా స్పీడ్ స్పీడ్గా తీసేస్తుంది దానిలో ఇవి. నాకేమో రావట్లేదు. ఇంక సర్లే మనం కటింగ్ సెక్షన్ పెట్టేసుకుందామని నేనైతే కట్ చేసేస్తున్నాను మొత్తం. మా బుడ్డది చీకటిగా ఉంది కనిపించట్లేదు అని అంటే ఫోను ఫ్లాష్ వేస్తుంది, వేస్తుంది ఆపుతుంది, వేస్తుంది ఆపుతుంది. ఆ ఫోన్ కోసం ఒక యుద్ధమే జరుగుతుంది పక్కన అక్క చెల్లెలిద్దరికి. అయినా కానీ చేస్తుంది. వెనకాల అమ్మ కూర్చొని ఉన్నారు. మేమిద్దరం తీస్తుంటే అమ్మ చూస్తున్నారు ఎలా తీస్తున్నామా అని చెప్పేసి. మా అమ్మ అయితే జిగురు అంటుకుపోతుంది, జిగురు అయితే వదలదు, చూసుకొని కొయ్యి అని చెప్పేసి అమ్మ అంటుంది. అంటే నాది బ్లాక్ పాయింట్ కదా, దానికి అంటుకుపోతే పోదు అని చెప్పేసి అమ్మ జిగురు అంటుకుంటుంది చూసుకొని కోసుకోండి అని చెప్పేసి అంటుంది. ఇలా అయితే నేను ఓపెన్ చేసి ఇస్తున్నాను వాళ్ళకి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, బాగున్నాయి, చాలా స్వీట్గా కూడా ఉన్నాయి. ట్రస్ట్ మీ, చాలా చాలా అంటే చాలా స్వీట్గా ఉన్నాయి. అంటే నేను ఇంత పెద్దగా ఉంది కదా కాయ, చప్పగా ఉంటుందేమో అని చెప్పేసి అనుకున్నా, కానీ అలా ఏం లేదు, చాలా స్వీట్గా అయితే ఉంది. నేనేంటంటే నాకు ఓపెన్ చేస్తూనే నాకు తింటూ తినడం అలవాటు, అలానే నేను తింటున్నాను మధ్య మధ్యలో. ఇక్కడ చూడండి దానిలో ఉన్న సీడ్ కూడా నేను తీస్తున్నాను మీకు చూపిద్దామని చెప్పేసి. అగోండి ఫస్ట్ అయితే ఒక చిన్న పీసు నేను టేస్ట్ చూసాను, అంటే తీయగా ఉందా చప్పగా ఉందా అని. ఇగోండి పనసకాయలో గింజలన్నీ ఇవి మొత్తము, నేను మొత్తం తీసిన తొనలన్నీ ఇవి. ఈ గిన్నె మొత్తం నిండిపోయింది. అమ్మ కొన్ని తీసేసి పక్కకు పెట్టేసింది, తింటున్నారు వాళ్ళు.
ఇక్కడైతే ఇన్నైనా ఈ గిన్నె నిండా చాలా. మనం ఇప్పటిదాకా పనసకాయ కోసాం కాబట్టి ఆ కొడవలికి అంటూ కొంచెం జిగురు అంటుకుంది. ఆ జిగురు నార్మల్గా రుద్దితేనో లేకపోతే సబ్బు పెట్టి క్లీన్ చేస్తేనో పోదు. జిగురు అలానే అంటుకొని ఉంటుంది మన బబుల్ గమ్ లాగా. ఇదేం చేయాలి అని అంటే మనకి ఇలా గ్యాస్ మీద పెట్టి అటు సైడు ఇటు సైడు కాలిస్తే అది మొత్తం కాలిపోతుంది. కాలిపోయిన తర్వాత మనం దాన్ని గ్రీన్ పీస్తో రుద్దేస్తే మన మళ్ళీ కొడవలు యాజ్ it is ఎలా ఉండేది. అది జిగురు మొత్తం పోవడం కోసం మాత్రం గ్యాస్ మీద ఇలానే కాల్చాలి. మా వదిన ఒక డైలాగ్ వేస్తుంది, వినండి.
ఇది ఎర్రగా అయిన తర్వాత రాజీ బ్యాక్ సైడ్ వీప్ మీద టాటూ వేయాలి దీంతో, రెడ్ కలర్ బ్లాక్ అయితే తర్వాత బాగుంటుంది ఫ్రెండ్స్.
వీటినైతే అమ్మ వంకాయ వేసి పులుసు పెట్టుకోవచ్చు అని చెప్పింది. ఈ వీడియో అయితే నెక్స్ట్ దానిలో చూపిస్తాను. Like, share, subscribe.